కీర్తనల గ్రంథం ముప్పయవ కీర్తన యహోవా నా శత్రువులను నా విషయమై సంతోషింపనీయక నీవు నన్ను ఉన్నావు అందుకై నేను నిన్ను కొనియాడుచున్నాను యహోవా నా దేవా నేను నీకు మొర్ర పెట్టగా నీవు నన్ను స్వస్థపరిచితివి యహోవా పాతాళములో నుండి నా ప్రాణమును లేవదీసితివి నేను కోతిలోనికి దిగకుండా నీవు నన్ను బ్రతికించితివి యహోవా భక్తులారా ఆయనను కీర్తించుడి ఆయన పరిశుద్ధమైన జ్ఞాపకార్థ నామమును బట్టి ఆయనను స్తుతించుడి ఆయన కోపము నిమిషమాత్రముండును ఆయన దయ ఆయుష్కాలమంతయు నిలుసును సాయంకాలమున ఈ ఏడ్పు వచ్చి రాత్రియుండినను ఉదయమున సంతోషము కలుగును నేనెన్నడూ కదలనని నా క్షేమకాలమున అనుకొంటిని యహోవా దయ కలిగి నీవే నా పర్వతమును స్థిరపరిచిటివి నీ ముఖమును నీవు దాచుకొని ఉన్నప్పుడు నేను కలత చెంది తిని యహోవా నీకే మొర్రపెట్టిని నా ప్రభువును బతిమాలు కొంటిని నేను గోతిలోనికి దిగిన ఎడల నా ప్రాణము వలన ఏమి లాభము నన్ను నిన్ను స్థుతించునా నీ సత్యమును గూర్చి అది వివరించునా యహోవా ఆలకింపుము నన్ను కరుణింపు యహోవా నాకు సహాయుడవయుండుము నా ప్రాణము మౌనంగా నుండ నిన్ను కీర్తించినట్లు నా అంగలార్పును నీవు నాట్యముగా నీవు నా గోనె పట్ట విడిపించి సంతోష వస్త్రము నన్ను ధరింపజేసియున్నావు యహోవా నా దేవా నిత్యము నేను నిన్ను స్తుతించెదను